బాబాజీ, అరుణాచలం రమణ మహర్షి తత్వంలో ఆయన చరిత్ర అంతా చదువుతూ ఉంటే కావ్యకంఠ గణపతి ముని వారిది ప్రధానమైన పాత్ర. అంటే ఆయన బ్రాహ్మణ మునిగా చెప్తున్న వ్యక్తిని ఈయనని ఇప్పటి నుంచి రమణ మహర్షిగా పిలవాలని నామకరణం చేసింది కూడా ఆయనే. ఆయన వల్లే రమణుల మాటలన్నీ మనకి వాళ్ళ అందుబాటులోకి వచ్చాయి కదా. కావ్యకంఠ గణపతి ముని గారిదేమో మంత్రము ఈ సంబంధించిన ప్రక్రియ ఆయనది మార్గంలో, కానీ దానికి రమణుల వారేమో ధ్యాన మార్గం మౌనంగా ఉండేవారు. వీరిద్దరి స్నేహం గురించి చాలా గొప్పగా చెప్తుంటారు. ఎలా కుదిరింది వీళ్ళకి?
పైవాడు కుదిరిస్తాడమ్మా, ఒక జ్ఞానిని ఒక జ్ఞానే గుర్తిస్తాడు. కావ్యకంఠ గణపతి ఆ కాలంలోనే సంస్కృతంలో అష్టావధానాలు చేసి గండపెండేరాలు పొందిన మహానుభావుడు, నిష్ఠాగరిష్ట పండితుడు. ఈ మన సాంప్రదాయాలన్నీ తూచా తప్పక పాటించేవాడు. ఒక్కసారి ఆయన్ను చూసినాక తనకన్నా వయసులో చిన్నవాడైనప్పటికీ రమణుని కళ్ళలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఉంది. ఆ కళ్ళలోకి చూసిన వాడు ఆధ్యాత్మికత లేనివాడు అయినా ఒక విధమైనటువంటి ఆధ్యాత్మికతలోకి దిగిపోతాడు.
అవును, చెలంగారు అందుకు ఉదాహరణ. అప్పటిదాకా చెలంగారి దారి వేరు, రమణుల వారిని చూడగానే మారిన దారి వేరు.
అంత నాస్తికుడిగా ఉన్నవాడు కూడా ఇట్లయిపోతాడు.
ఉన్నవాడు. అవును.
కారణాలు వాళ్ళు చేసిన ఆ ధ్యాన శక్తి అనేది వాళ్ళ కళ్ళ ద్వారా ప్రకటితమైతా వస్తుంది. వాళ్ళు చెప్పి ఉద్ధరించాలనే వాళ్ళు కొంతమంది, చెప్పకనే ఉద్ధరించాలా అంటే దృష్టిపాతం చేయాలి. గురువులకు హస్తమస్తక సంయోగం అనే ఒకటి ఉంది, దృష్టిపాతం అనే ఒకటి ఉంది, సంకల్పపాతం అనేది ఒకటి ఉంది. ఈ మూడింటి ద్వారా గురువులు అనుకుంటే తమ శిష్యులను అనుగ్రహిస్తారు. మనోసంకల్పంతో ఫలానా నా ఉన్న శిష్యులలో ఫలానా వాడు ఉత్కృష్ట స్థితికి రావాలి రావాలి అని అనుకున్నప్పుడు అది సంకల్ప సాధన. హస్తమస్తక సంయోగం అనే క్రియ అందరూ చెప్తుంటారు. తనకున్నదంతా ఆ శిష్యుడికి ఇచ్చివేయడం అనేది ఆ క్షణంలో జరుగుతుంది. అది రెండవది. దృష్టిపాతంతో మనుషులను ఆ చేంజ్ తీసుకుని రావడం. మెహర్ బాబా ఉన్నాడు, ఆయన ఏమన్నాడు, నేను ఇంతకుముందు అంతా చెప్పి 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 బేజారైపోయిందిరా, ఇప్పుడు మౌనం నేర్పించబోతున్నాను నేను అనేసి ఆయన మౌనంలో దిగాడు. అట్లాగనే ఈ మహానుభావుడు అన్నాళ్ళు మౌన అనుభూతి చెందినప్పుడు అది వాక్శుద్ధి అనేది ఏర్పడుతుంది ఒకటి, దృష్టి శుద్ధి అనేది ఏర్పడుతుంది.